అందరికీ నమస్కారము. Welcome back to sruthivennela channel. మనం చెప్పుకుంటున్నాము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాల అర్థాలు 24వ భాగం. వ్యోమకేశి అంటే అంతరిక్షమే కేశముగా కలిగినది అని అర్థము. విమానస్థ అంటే విమానము అంటే సహస్రమునందు ఉండునది అని అర్థము. వజ్రిణి అంటే వజ్ర ఆయుధము కలిగినది అని అర్థము. వామకేశ్వరి అంటే వామకేశ్వరుని యొక్క శక్తి అని అర్థము. పంచయజ్ఞప్రియ అంటే నిత్యము చేయు పంచయజ్ఞములచే ప్రీతి చెందినది అని అర్థము. పంచప్రేత పంచాతిశాయిని అంటే పంచప్రేతములచే ఏర్పడిన మంచముపై కూర్చొని ఉండనిది అని అర్థము. పంచమి అంటే పంచకృత్య పారాయణి అని అర్థము. పంచభూతేశి అంటే పంచభూతములను ఆజ్ఞాపించినది అని అర్థము. పంచసంఖ్యోపచారిణి అంటే శ్రీ విద్యా ఉపాసకులచే ఐదు విధములుగా ఆరాధించబడుచున్నది అని అర్థము. శాశ్వతి అంటే శాశ్వతంగా ఉండినది, ఎల్లప్పుడూ ఉండినది, తరాలు మారిన ఎప్పుడూ అమ్మవారు ఉంటారు అని అర్థము. శాశ్వత ఐశ్వర్య అంటే శాశ్వతమైన ఐశ్వర్యము కలిగినది, శాశ్వతమైన ఐశ్వర్యములు ఇచ్చినది అని అర్థము. అంటే మణిదీప వర్ణన విన్న వాళ్ళకి తెలిసిద్ది అమ్మవారు ఎంత ఐశ్వర్యవంతురాలు అని. శర్మద అంటే ఓర్పును ఇచ్చినది అని అర్థము. శంభుమోహిని అంటే ఈశ్వరుని కూడా మోహింపచేయనిది అని అర్థము. అమ్మవారు ఒక్క చిరు మందహాసంతో ఈశ్వరుణ్ణి వశపరుచుకున్నది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ధర అంటే ధరించినది అని అర్థము. ధరసత్త అంటే సమస్త జీవులను తన సంతానముగా కలిగినది అని అర్థము. సమస్త జీవులను తన సంతానముగా ఎంతో ప్రేమతో చూసుకొనుచున్నది అని అర్థము. ధన్య అంటే పవిత్రమైనది అని అర్థము. ధర్మిణి అంటే ధర్మస్వరూపిణి, ఎంతో ధర్మబద్ధంగా ఉంటుంది అని అర్థము. ధర్మవర్ధిని అంటే ధర్మమును వర్ధిల్లు చేయుచున్నది అని అర్థము. ధర్మము నిలిచేలాగా చేస్తున్నది అని అర్థము. లోకాతీత అంటే లోకమునకు అతీతమైనది అని అర్థము. గుణాతీత అంటే గుణములకు అతీతమైనది అని అర్థము. సర్వాతీత అంటే అన్నిటికీ అతీతురాలు అని అర్థము.
దీని యందు కూడా మోహము ఆసక్తి లేనిది అని అర్థము. శమాత్మిక అంటే క్షమాగుణము కలిగినది అని అర్థము. తెలిసి తెలియక చేసిన తప్పులను కూడా అమ్మవారు దయార్థం హృదయంతో క్షమిస్తారు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. బంధూక కుసుమ ప్రఖ్య అంటే మంకెన పూల వంటి కాంతి కలిగినది, ఎంతో కాంతివంతమైనది అమ్మవారు అని అర్థము. బాల అంటే 12-13 సంవత్సరాల లోపు బాలిక అని అర్థము. లీలా వినోదిని అంటే బ్రహ్మాండములను సృష్టించే లీలయందు వినోదము కలిగినది అని అర్థము. ఈ సమస్త బ్రహ్మాండములను అమ్మవారే సృష్టించారు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. సుమంగళి అంటే మంగళకరమైన రూపము కలిగినది అని అర్థము. సుఖకరి అంటే సుఖమును కలిగించినది అని అర్థము. సువేషాఢ్య అంటే మంచి విశేషము కలిగినది, మంచి గుణములు కలిగినది అని అర్థము. సువాసిని అంటే సుమంగళి అని అర్థము. సువాసిని అర్చన ప్రేత అంటే సువాసినులు చేయు అర్చనయందు ప్రీతి కలిగినది. సువాసిని పూజిస్తే ఎంతో ఇష్టపడుతుంది అని అర్థము. శోభన అంటే శోభ కలిగినది అని అర్థము. శుద్ధమానస అంటే మంచి మనసు కలిగినది అని అర్థము. బిందు తర్పణ సంతుష్ట అంటే అమృత బిందు తర్పణము చే సంతృప్తి కలిగినది అని అర్థము. పూర్వజ అంటే అనాదిగా ఉన్నది అని అర్థము. త్రిపురాంబిక అంటే త్రిపురముల యందు ఉండునది అని అర్థము. దశముద్ర సమారాధ్య అంటే 10 రకముల ముద్రలచే ఆరాధించబడుచున్నది అని అర్థము. త్రిపుర అంటే త్రిపుర సుందరి అని అర్థము. శ్రీవశంకరి అంటే సంపదలను వశము చేయుచున్నది అని అర్థం. జ్ఞానముద్ర అంటే బొటన వ్రేలును చూపుడు వ్రేలుతో కలిపి మిగిలిన 3 వ్రేళ్లను నిటారుగా ఉంచు ముద్రాశక్తి అని అర్థము. జ్ఞానగమ్య అంటే జ్ఞానముచే చేరదగనిది అని అర్థము. అమ్మవారిని ఆశ్రయించిన వాళ్ళు ఎంతో జ్ఞానవంతులైతేనే అమ్మవారికి వాళ్ళు చేసే పూజ చేరుతుంది అని అర్థము. జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి అంటే జ్ఞానముచే తెలియబడు స్వరూపము కలిగినది అని అర్థము. యోని ముద్ర అంటే యోగ ముద్రలలో ఒకటి అని అర్థము. త్రిఖండేసి అంటే 3 ఖండములకు అధికారిణి అని అర్థము.
త్రిగుణ అంటే మూడు గుణములు కలిగినది అని అర్థము. అంబ అంటే అమ్మ అని అర్థము. త్రికోణగా అంటే త్రికోణమును అందు ఉండినది అని అర్థము. అనగా అద్భుత చారిత్ర అంటే పవిత్రమైన అద్భుత చరిత్ర కలిగినది, పుణ్యచరిత్రము కలిగినది అమ్మవారు అని అర్థము. వాంఛితార్థ ప్రదాయిని అంటే కోరిన కోరికలు ఇచ్చినది అని అర్థము. అమ్మవారిని ఆశ్రయిస్తే మనం అడగకపోయినా కానీ మనకి ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీరుస్తుంది అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అభ్యాసాతస్య జ్ఞాత అంటే అభ్యాసము చేసిన కొలది బోధపడునది అని అర్థము. మనం ఎంత పూజిస్తే అంత అర్థమవుతుంది. ఏదో 1-2 రోజులు లలితా సహస్రనామం చదివినంత మాత్రాన అమ్మవారు అర్థమవదు. మనం రోజు రోజు అభ్యాసం చేస్తుంటేనే అమ్మవారు గురించి మనకి అమ్మవారు అర్థమవుతారని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. షడద్వాతీత రూపిణి అంటే ఆరు మార్గములకు అతీతమైన రూపము కలిగినది అని అర్థము. అవ్యాజ కరుణామూర్తి అంటే ప్రతిఫలాపేక్ష లేని కరుణ కలిగినది అని అర్థము. అంటే అమ్మవారు వాళ్ళు ఇది చేస్తేనే నేను వాళ్ళని కరుణిస్తాను అని ఎలాంటి ఇది లేకుండా మనం భక్తితో పూజిస్తే అమ్మవారు కరుణిస్తారు అని ఇక్కడ అర్థము. అజ్ఞాన ద్వాంత దీపిక అంటే అజ్ఞానమును అంధకారమును పోగొట్టినది అని అర్థము. ఆపాల గోప విదిత అంటే సర్వజనులచే తెలిసినది అని అర్థము. సర్వానుల్లంఘ శాసన అంటే ఎవరూ అతిక్రమించలేని శాసనము కలిగినది అని అర్థము. అంటే అమ్మవారికి శక్తిని మించిన వారు ఏ దేవత లేరని అర్థము. శ్రీచక్రరాజ నిలయ అంటే శ్రీచక్రము అందు నివాసము కలిగినది అని అర్థము. శ్రీమత్ త్రిపుర సుందరి అంటే మహాత్రిపుర సుందరి అని అర్థము. శ్రీ శివ అంటే శుభములను కలిగించినది అని అర్థము. శివశక్తైక్య రూపిణి అంటే శివశక్తులకు ఏకమైన రూపిణి అని అర్థము. అంటే చివరికి అమ్మవారు శివునిలో ఐక్యమయ్యారు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. లలితాంబిక అంటే శ్రీ లలిత సహస్రనామము చేత ప్రసిద్ధమైన జగన్మాత అని అర్థము. శ్రీలలిత నామమున ప్రసిద్ధి చెందినది అమ్మవారు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇంతటితో శ్రీలలిత సహస్రనామ స్తోత్రాల అర్థాలు పూర్తిగా సంపూర్ణం అయ్యాయి. ఈ వీడియోలో నేను ఎక్కడైనా తప్పులు చూస్తే మనస్ఫూర్తిగా క్షమించగలరు. ఈ వీడియోలు చూస్తున్న మీ అందరిపై ఆ లలితామాత అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.